నమస్తే అండి, నేను మీ Sai muppidi. ఈరోజు ఈ వీడియోలో మనం కునుచి అనే మందు గురించి తెలుసుకుందామండి. ఈ మందు వచ్చేసి మనకు మిర్చిలో ఎర్రనల్లికి చాలా అద్భుతంగా పనిచేసే మందు అండి. ఇందులో ఉన్న టెక్నికల్ వచ్చేసి సైనోపెరాఫెన్ థర్టీ పర్సెంట్ ఎస్సీ రూపంలో ఉంటుందండి ఈ మందు. ఈ మందు మనకు ఎర్రనల్లికి చాలా అద్భుతంగా పనిచేస్తుందండి ఈ మందు. ఈ మందు మనం స్ప్రే చేసుకోవడం ద్వారా నల్లికి సంబంధించిన ముడతంతా క్లియర్ అయ్యి తోట చాలా నీట్గా రావడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి ఈ మందు. ఈ మందు వచ్చేసి మనకు ఒక ఎకరానికి డోసేజ్ వచ్చి ఫిఫ్టీ ఎంఎల్ అండి ఒక ఎకరానికి డోసేజు. ఇది మనకు ట్రాక్టర్ బ్రాండ్ నుంచి మనకు ఈ కునుచి అనే పేరుతో ఈ మందు మనకు మార్కెట్లో అవైలబుల్ ఉందండి. కాకపోతే ఈ ఇలాంటి ఇదే టెక్నికల్ మిగతా కంపెనీలో ఉంటే మనకు టెక్నికల్ ముఖ్యమండి, కంపెనీ కాదు. మీరు టెక్నికల్ గుర్తుపెట్టుకోండి. సైనోపెరాఫైన్ థర్టీ పర్సెంట్ ఎస్సీ రూపంలో ఉంటుందండి. ఉంటానండి. ఈ షార్ట్ నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.